నా పేరు ఓర్సు సురేందర్ అండి. మాది ఖమ్మం జిల్లా. నాకు వచ్చేసి ఐదు ఎకరాల ల్యాండ్ ఉందండి. ఐదు ఎకరాల్లో కూడా క- పత్తి పెట్టాను. ఐదు ఎకరాల్లో పత్తి పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ట్రాపికల్ కంపెనీ వాళ్ళు ఫ్లై గోల్డ్ అనే మందు ఇచ్చారు. ఇది దీన్ని తీసుకొచ్చి దీనికి స్ప్రే చేసిన ఈ పత్తిలో ఇది కొట్టేటప్పుడు, ఫ్లై గోల్డ్ కొట్టేటప్పుడు మొత్తం తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి అట్లాంటివి ఉన్నాయి. అక్కడక్కడ పేనుబంక కూడా ఉంది. ఇది వాడిన తర్వాత నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా చేను కూడా చాలా నీట్గా, ఆకులు కూడా చాలా తేడాగాను మంచిగా గ్రీనెస్గా ఉన్నాయండి ఈ ఫ్లై గోల్డ్ వాడటం వల్ల. దీన్ని కొట్టిన తర్వాత కళ్ళె మంచిగా వచ్చింది, మంచిగా గ్రీనెస్ కూడా ఉంది కొట్టినంత వరకు. కొట్టిన దానికి దీనికి ఖచ్చితంగా తేడా అయితే ఉందండి. దాన్ని బట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే రైతులందరూ కూడా ఫ్లై గోల్డ్ వాడుకోవచ్చు అనేది నా పద్ధతిగా నేను చెబుతున్నానండి.